హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా ODI T20 సిరీస్కి సంబంధించిన టికెట్స్ హాట్ కేకుల్లా అమ్ముడపోయాయి. సో దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన సిఏ వెల్లడించడం అయితే జరిగింది. అయితే 19, 23, 25 డేట్స్లో ఓడిఐ సిరీస్ జరగగా, 29, 31 October, October 29, October 31, ఆ తర్వాత November 2nd, November 6th, November 8th, ఈ 5 టీ20s నవంబర్ల వరకు మనము ఆస్ట్రేలియాతో పర్యటించాల్సి ఉంది. అండ్ ఇక నెక్స్ట్ అప్డేట్ విషయానికి వస్తే, ఆర్సీబీ ఒక కీలకపాటి ప్రకటన అయితే జారీ చేసింది. ఆర్సీబీ విజయోత్సవాల కార్యక్రమాల్లో 11 మంది దుర్మరణం పొందారు అన్న విషయం అందరికి తెలిసిందే. బట్ ఇప్పుడు ఆర్సీబీ ఒక కీలకపాటి ప్రకటన ఏం చేసిందంటే, 25 ల్యాక్స్ వారి కుటుంబాలకి చెల్లిస్తామని చెప్పడం అయితే జరిగింది. అండ్ డబ్బే కాకుండా ఎలాంటి సౌకర్యాలైనా వాళ్ళకు కల్పిస్తామని ఆర్సీబీ వాగ్దానాన్ని నెరవేర్చడం అయితే జరిగింది. మరి ఈ వాగ్దానం ఇవ్వడం అయితే జరిగింది, కానీ ఈ హామీలను నెరవేరుస్తుందా లేదనేది చూడాలి. సో మంచి అడుగు అని చెప్పుకోవచ్చు. వాళ్ళ స్థానాలని భర్తీ చేయలేమని కూడా ఆర్సీబీ స్పష్టం చేసింది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.